నమస్కారం, sultanabad న్యూస్ కి స్వాగతం. నా పేరు విశ్వనాథ్.
అతివేగం ప్రమాదాలకు కారణమవుతుంది. వేగంగా వాహనాన్ని నడిపి పరలోకానికి వెళ్ళిన యువకులు చాలామంది. ప్రతినిత్యం రహదారులపై ఎన్నో ప్రమాదాలను చూస్తూ ఉన్నాం. మనం మాత్రం మారడం లేదు. ప్రతి రహదారిపై ఎంత వేగంతో వెళ్ళాలో సూచిక బోర్డులు ఏర్పాటు చేసి ఉన్నా వాటిని మనం పట్టించుకోం. తాజాగా జరిగిన రోడ్డు ప్రమాదంలో హెల్మెట్ ధరించి ఉన్నా కూడా యువకుడు మృతి చెందిన సంఘటన పెద్దపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే, పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం మడక గ్రామానికి చెందిన వేల్పుల రాజేశం కుటుంబం ఓదెల మండలం పొత్కపల్లి, సుల్తానాబాద్ పట్టణంలో బేకరీ షాపులు నిర్వహిస్తూ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. నేడు సాయంత్రం సమయంలో రాజేశం కుమారుడు పద్దెనిమిది సంవత్సరాల వేల్పుల రఘురాం ద్విచక్ర వాహనంపై పొత్కపల్లి గ్రామానికి వెళ్తుండగా సుల్తానాబాద్ మండలం కనుకుల సమీపంలోని గుట్టల వద్ద అతివేగంగా వాహనాన్ని నడపడంతో బైక్ స్కిడ్ అయి ద్విచక్ర వాహనం నుండి కింద జారిపడిపోయాడు. హెల్మెట్ ధరించి ఉన్నప్పటికీ సేఫ్టీ బెల్ట్ పెట్టుకోలేదు. దాంతో హెల్మెట్ తల నుండి విడిపోయి తలకి బలమైన గాయం తగలడంతో అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. గమనించిన ప్రయాణికులు రఘురాంను సుల్తానాబాద్ ఆసుపత్రికి తరలిస్తున్న సమయంలో గొల్లపల్లి యాదవనగర్ రైల్వే గేట్ సమీపంలో సుమారు గంట వరకు సమయం ఆలస్యం కావడంతో గేటు పడడంతో ఆసుపత్రికి చేరేలోపే యువకుడు మృతి చెందాడు. ఒక్కగానొక్క కొడుకు మృతి చెందడంతో రఘురాం కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ చంద్రకుమార్ తెలిపారు. ఇప్పటికైనా యువకులు కాస్త వేగాన్ని తగ్గించి తమ కుటుంబ సభ్యులకు శోభ మిగిలకుండా చూడాలని కోరుకుంటున్నాం. అతి వేగంగా వెళ్తే కేవలం రెండు మూడు నిమిషాల ముందు మాత్రమే వెళ్తారు. కానీ ప్రమాదం జరిగితే ఇంటిల్లి పాదికి కన్నీళ్లు మిగిల్చిన వారైతారు. సో జాగ్రత్తగా వాహనం నడపండి. వేగం ఎంత వెళ్ళాలో పక్కన్న సైన్ బోర్డులో చూసి ఆ రోడ్డుపై అంతే స్పీడ్తో వెళ్లాల్సిందిగా సుల్తానాబాద్ న్యూస్ కోరుకుంటుంది. ఈ వార్తను కొంతమందికైనా షేర్ చేయాలని కోరుకుంటూ మీ విశ్వనాథ్ చిలగాని.